వైజాగ్ నుంచి వచ్చాము, వైజాగ్ మద్దిపల్లి నుంచి వచ్చాము. మేము వచ్చి వన్ అవర్ అవుతుంది. దర్శనం కూడా చాలా బేగా అయిపోయింది. ఆ, ఎప్పుడు ఆ చివరి నుంచి వెళ్ళేవారు. ఈసారి ఇది ఇటు నుంచి పెట్టడం కూడా మాకు కొంచెం సంతోషంగా అనిపించి కొంచెం బాగా అయ్యింది.
భిక్షలు సద్దులు అవన్నీ ఏర్పాట్లు బాగా.
ప్రస్తుతం ఇప్పుడే కిందకు వచ్చాం, ఉన్నాయన్నారు. మేము మళ్ళీ ఇగో కొంచెం వీళ్ళు కటింగ్గా చేసుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్దాం వెళ్తాం.
ఎన్నోసార్లు రావడం మీరు ఇది?
ఇది దగ్గర ఏడు ఎనిమిది సార్లు రావడం అన్న.
గత ఏడాదికి ఈ ఏడాదికి మార్పు కనిపించిందా?
చాలా మార్పు కనిపించింది అన్న.
ఉమ్.
గత ఏడాది రష్గా ఉండేది, వెళ్ళడానికి చాలా టైం పడేది, ఇబ్బంది ఇబ్బంది పడేవారు. ఈసారి చాలా బాగుంది. ఇక్కడ కూడా ఓపెన్ చేసి ఇటు సైడ్ నుంచి కొంతమందిని పంపించడం, అటు సైడ్ నుంచి కొంతమందిని పంపించడం, చాలా ఫాస్ట్గా జరిగే దర్శనాలు అన్నీ.
ఓకే.
చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అంత దూరం నుంచి వచ్చినంటే బాగా రష్ అవ్వకుండా తల్లిని బాగా దర్శించుకొని బేగా ఇంటికి బయలుదేరేసి చాలా హ్యాపీగా.
మండలం కాలం దీక్ష తీసుకున్నారా లేదంటే ఈ నవరాత్రుల దీక్ష?
ఈ నవరాత్రుల దీక్ష అన్న. ఎప్పుడు మేము నవరాత్రులకి వేస్తాం. మా ఇంటి దగ్గర కూడా అమ్మవారిని పెట్టి అమ్మవారి దీక్షలో తొమ్మిది రోజులు ఉండి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటాం అన్న.
ఇప్పుడు బాగుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము విశాఖపట్నం మద్దిలపాలెం, శివాజీపాలెం.
ఉమ్. ఎంతసేపు పట్టింది దర్శనానికి?
వన్ అవర్ పట్టింది.
బాగా ఏర్పాట్లన్నీ బాగా జరిగాయి.
బాగా జరిగింది. అమ్మవారు కూడా బాగా ఉన్నారు. సంపూర్ణంగా దీక్ష మటుకు సంపూర్ణ చేసుకుని ఇక్కడికి వచ్చామన్నమాట. విజయవాడ తొమ్మిది రోజులు దీక్ష చేసాము. అమ్మవారిని నిన్న నైట్ నిమజ్జనం చేసాము. రెండు గంటలు బయలుదేరాము. ఇక్కడ మార్నింగ్ చేరాము. మార్నింగ్ చేరిన తర్వాత మొత్తం అన్ని స్నానాలు చేసి అమ్మవారి దర్శనం చేసుకున్నాం అన్నమాట. వన్ అవర్లో అయిపోయింది.
ఎంతసేపు పట్టింది దర్శనానికి?
మేము టికెట్ తీసుకుని వెళ్ళామండి.
ఉమ్.
పది నిమిషాల్లో అయిపోయింది.
ఓకే. గత ఏడాదికి ఈ ఏడాదికి ఏర్పాట్లు ఏమైనా మెరుగుపడ్డాయా?
చాలా బాగున్నాయండి ఏర్పాట్లు.
ఉమ్. ఉమ్.
ఎక్కడికక్కడ శుభ్రంగా చాలా బాగున్నాయండి, నీట్గా అంతా బాగుందండి.
ఉమ్. Thanks. ఎక్కడి నుంచి వచ్చారు?
అనకాపల్లి అండి. పావు గంటలో అయిపోయింది.
టికెట్ తీసుకున్నారా? నార్మల్ దర్శనం?
నార్మల్ దర్శనం, ఫ్రీ దర్శనం,
ఇబ్బందులు ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. ఈ కార్ పార్కింగ్ దగ్గర ఆటే కొంచెం ఇబ్బంది అంతే.
అమ్మా
మాతలకి బెలే తీసుకుపోతున్నారు, చెయ్యిలట్టుకొని తీసుకుపోతున్నారు. కోటి దండాల కోట్ల జనాన్ని ఆపుతుంది తల్లి, బాగా చూపిస్తుండ్రమ్మ. ఇక్కడ కమిటీ వాళ్ళకి అందరూ నమస్కారం పెట్టవచ్చు. అమ్మో కమిటీ వాళ్ళకి అందరూ చాలా వందనాలు ఇవ్వచ్చు, చాలా దండాలు ఎట్టొచ్చు. అంత సైపాయి మనుషులు తౌలిచ్చుకోకుండా సెబ్బా జబ్బ తవలకుండా అంత నా ఫ్రీగా దర్శనం ఇస్తుండ్రు. రూపాయి తీసుకోలేదు తల్లి. మన గుళ్ళేసిన వంద రూపాయలు డబ్బులే తల్లి. మన అమ్మవారు విజయవాడ కనకదుర్గ తల్లి మాత్రం మా కాసు బాగా చూస్తుంది తల్లి. ఎంత ప్రతి వాడు వస్తాం, మాలలు వేసుకొని వస్తాం తల్లి.
ప్రతి ఏడాది వస్తారమ్మా? దసరా అప్పుడే వస్తారు.
ఈ మాల దిగినాక వచ్చినాం, చాలా బాగుంది తల్లి. అందరికీ మీకు వందనాలు.
పోయిన ఏడాది కంటే ఇప్పుడు బాగుపడిందా?
చాలా బాగుంది అంతే, కొంచెం హ్యాపీగా వెళ్ళిపోతున్నాం. మాలాంటి ముసలి వాళ్ళు గిట్టుమని పంపించినారు, ఇలా తీసుకొచ్చినారు, చక్క దేబెట్టారు. చాలు తల్లి, ఆ కాడకు చాలు తల్లి. బాగా చూపించిన కమిటీ వాళ్ళు కూడా బాగా ఇలువిస్తుండ్రు, మనకు గౌరవం ఇస్తుండ్రు. మనిషికి శరీరం అంతా తవలీ కూడా చూపిస్తుండ్రు. ఆ సదుపాయం చేసిన కమిటీ వాళ్ళకి చాలా వందనాలు వందనాలు వందనాలు.
సరేండి.
నల్గొండ నుంచి వచ్చినామండి.
ఎలా జరిగింది దర్శనం?
మస్తు జరిగిందండి. విఐపి దర్శనం చేసుకున్నాము. మెట్లు కింది నుంచి మెట్లు ఎక్కి పోయి ఉన్నాము. మా పాప అయితే మోకాళ్ళ మెట్లు ఎక్కింది. బాగా అనిపించింది, మంచిగా ఉంది దర్శనం, బాగుంది. అన్ని ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి.
మీరు కూడా విజయవాడకు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళండి.
ఎక్కడ?
మంచిర్యాల మంచిర్యాల డిస్టిక్.
మంచిర్యాల. ప్రతి ఏడాది వస్తుంటారా?
ప్రతి ఏడాది ప్రతి సంవత్సరం వస్తుంది.
ఎలా జరిగింది అమ్మవారి దర్శనం?
బాగా బాగా జరిగింది.
ఎంతసేపు పడుతుంది దర్శనానికి?
తొందరనే అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది.
అది గత మీరు ప్రతి ఏడాది వస్తుంటారా?
ప్రతి ఏటా వస్తాం.
గత ఏడాది కంటే ఈ ఏడాది ఏర్పాట్లు ఏమైనా మెరుగుపడ్డాయా?
చాలా బాగా బాగుంది.
ఆలయం అభివృద్ధి కానీ
అభివృద్ధి అన్నీ బాగుంది.
ఏమైనా చెప్తారా భక్తులకి, వచ్చే భక్తులకి?
ఏముంది, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీకాకుళం నుంచి వచ్చాం. శ్రీకాకుళం బాగానే జరిగింది.
ఎలా జరిగింది దర్శనం? ఎన్ని గంటలు పడుతుంది దర్శనానికి?
రెండు మూడు గంటలు పట్టింది.
ప్రతి ఏడాది వస్తుంటారా?
ఆ, ప్రతి సంవత్సరం వస్తాం.
ఏ ఏడాది కంటే ఈ ఏడాది మెరుగుపడిందా? వస్తువులు ఏమన్నా?
మొన్న అయితే నవరాత్రిలో రాలేదు, అందుకని ఇప్పుడు వచ్చాం. అప్పుడైతే ఖాళీ ఉండదని, ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఖాళీగానే ఉంది.
గంటలో అయిపోయిందా దర్శనం?
ఆ, అయిపోయింది.
చెప్పండి, ఎలా ఎలా జరిగింది దర్శనం?
బాగా జరిగింది అండి. మాది ఇక్కడ దర్శనానికి వచ్చినాము. తీర్థ ప్రసాదాలు అయితే సక్రమంగా చూడలేదు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. దర్శనం అయితే ఒక హాఫ్ అన్ అవర్లోనే అయిపోయింది. బాగా చూసాక మేము బాగున్నాయి. ప్రయత్నం అన్ని విధాల దేవునికి సహకరించి బాగా ఉన్నాయి. సౌకర్యాలు ప్రతి సౌకర్యం బాగానే ఉన్నాయి. వికలాంగ్ మాకు హాఫ్ అన్ అవర్లో జరిగిపోయిందండి.
ఎంతసేపట్లో జరిగింది అమ్మవారి దర్శనం?
బాగా ఫ్రీగా ఉంది. అమ్మవారి దర్శనం బాగా అయింది. అందరం చేసుకున్నామండి. అన్నమయ్య డిస్టిక్ అండి మాది. జై దుర్గా భవాని.
Thank you. బాగుంది.
రాజమండ్రి దగ్గర మా సీతానగరం మండలం ముగ్గళ్ళ.
ఎంతసేపు జరిగింది దర్శనం?
దర్శనం ఒక అరగంట ముప్పై నిమిషాలు పట్టింది. చాలా బాగా జరిగింది. అమ్మవారు కూడా పదిహేడు వస్తుంది.
ప్రతి ఏడాది వస్తుంటారా?
చాలా బాగా అండి.
వస్తువులు ఏమైనా మెరుగుపడ్డాయా? వస్తువులు ఏర్పాట్లు ఏమైనా మెరుగుపడ్డాయా గత ఏడాది కంటే?
లేదు, బాగుంది, బాగానే మెరుగుపడినట్టే బాగుంది.
ఉమ్.
ఎక్కడికక్కడ నీట్గా అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఉమ్. ఇరుముళ్ళు చెల్లింపులు ఎక్కడ ఇబ్బంది లేదు?
లేదు, ఇబ్బంది ఏం లేదు. ఎక్కడికక్కడ చాలా బాగా పెంచారు, బాగున్నాయి అన్నీ.
అది బి కొత్తకోట.
ఉమ్.
అమ్మవారి దర్శనం బాగా అయింది.
ఉమ్. ఎంతసేపు పట్టింది దర్శనానికి?
దర్శనానికి రెండు మూడు గంటలు పట్టింది.
ఫ్రీ దర్శనానికి వెళ్ళారా లేదంటే?
ఫ్రీ దర్శనం బాగా జరిగింది.
ఉమ్. ఉమ్.